వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ములుగు జిల్లానే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని, పోరాట దినాన్ని కార్మిక వర్గం నిర్వహించుకుంటుంది. అనేక సంవత్సరాలు పోరాడితే ఈ ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. పోరాటంలో అనేక మంది అమరులైతే చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం జరిగిన పోరాటంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అక్కడ పోరాటం జరిగింది. మాకు ఎనిమిది గంటలు మేము పనిచేస్తాం, మరి మీరు పద్నాలుగు గంటలు పదహారు గంటలు పని చేయించుకుంటున్నారు, మా శ్రమనంతా దోచుకుంటున్నారు, ఇది సరైన పద్ధతి కాదు. మాకు ఎనిమిది గంటలే ఉండాలి, మాకు విశ్రాంతి ఉండాలి, మేము సూర్యోదయం చూడాలి, సూర్యాస్తమయం చూడాలి, మా కుటుంబం మా కుటుంబానికి మేము సమయం ఇవ్వాలి, అందుకని ఇది మా జన్మ హక్కు, మేము ఎనిమిది గంటలే పనిచేస్తాం అనేసి పెద్ద ఎత్తున చికాగో నగరంలో పోరాటాన్ని అక్కడ సమ్మె నిర్వహించారు. అక్కడ అక్కడ యజమానులు ఆ చేసిన నిర్బంధంలో, అంటే పోలీసులను ఉపయోగించి చేసిన నిర్బంధంలో కాల్పులు జరిగితే నలుగురు అక్కడ అమరులయ్యారు, చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ రక్తం నుండే ఈ ఎర్రజెండా అక్కడ ఆ రక్తంలోనే ఒక కార్మికుడు అంగి నిప్పి మొత్తం ఆ రక్తంలో తడిపి ఎర్రజెండాను ఎగరేయడం జరిగింది. అందుకని ఆ పోరాటంలో నుండి ఈ ఎర్రజెండా పుట్టింది, ఎనిమిది గంటల పనిదినం పుట్టింది. అందుకని ఆ పోరాట స్ఫూర్తితోటి మొత్తము ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో, రష్యాలో మొట్టమొదట ఎర్రజెండా ప్రభుత్వం అమలు చేసింది ఎనిమిది గంటల పనిదినాన్ని. అట్లాగే మన భారతదేశంలో కూడా కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాలనేసి పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని ఇక్కడ మనము సాధించుకున్నాం. కానీ ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకేమో అనేక మాయ మాటలు చెప్పి అభివృద్ధి అని, రెండు కోట్ల ఉద్యోగాలని, పదిహేను లక్షలు ప్రతి ఒక్క అకౌంట్లో వేస్తానని చెప్పి నేను భారతదేశాన్ని బాగా నడుపుతాననేసి ముందుకు తీసుకెళ్తాననేసి అనేసి అనేక హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలకు భిన్నంగా ఈ రోజు మొత్తం మన కార్మిక వర్గాన్ని, ప్రజలందరినీ కూడా తీవ్రమైన మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎట్టి చాకిరీ.